ఒకరోజు ఒక సన్యాసి తన శిష్యులతో కలిసి ప్రయాణం ప్రారంభించాడు. దారిలో వారు చేపలతో నిండిన ఒక చెరువును చూశారు. గురువు ఆగి ఆ నీటిని చేపలతో సహా నోటికి తీసుకున్నాడు. శిష్యులు కూడా తమ గురువును అనుసరించి అదే విధంగా చేశారు. అయితే గురువు ఏమీ అనకుండా ముందుకు సాగిపోయాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత వారు మరో చెరువును చేరుకున్నారు. ఈసారి ఆ చెరువులో చేపలు లేవు. గురువు చెరువు ఒడ్డున నిలబడి తాను మింగిన చేపల్ని ఒక్కొక్కటిగా బయటకు తీసి ఆ చెరువులో వదలడం మొదలు పెట్టాడు. శిష్యులు కూడా అదే చేయడానికి ప్రయత్నించారు, కాని వారు కేవలం చనిపోయిన చేపలనే బయటకు తీయగలిగారు. అప్పుడు గురువు వారిని చూసి ఇలా అన్నాడు, ఓ బుద్ధిహీనులారా! మీరు చేపల్ని సజీవంగా ఉంచలేకపోతే నా చర్యలను ఎందుకు గుడ్డిగా అనుసరించారు? ప్రతి పని వెనుక కారణాన్ని అర్థం చేసుకోకుండా గుడ్డిగా అనుకరించడం సరైంది కాదు.